అండి. ఈరోజు తైది పిండి బీపిండి కలిపి చల్లపిండి చూపిస్తాను మీకు. ఇది షుగర్ పేషెంట్లు గనక ఇట్లా తింటే ఏంటంటే షుగర్ వాళ్ళకే పెరగకుండా కంట్రోల్గా ఉంటుంది. బీపిండి తక్కువ వేసుకుంటాం, తైది పిండి ఎక్కువ వేసుకుంటాం కాబట్టి వాళ్ళకి షుగర్ కంట్రోల్గా ఉంటుంది, ఎక్కువ అవ్వదు. అది ఎట్లా అంటే ఒక గ్లాస్ తైది పిండి, ఒక గ్లాస్ బియ్య పిండి, ఒక అర లీటర్ పెరుగు, ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఒక బాణీ పెట్టుకుని దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, గుడ్లు, తాలింపు, కరివేపాకు అన్నీ మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని సన్న సెగ మీద ఇవన్నీ ఏం చేసుకుని ఇది కూడా సిమ్లో సన్న సెగ మీద ఉడికించుకోవాలి. పెద్ద మంట పెట్టి ఉడికించుకోకూడదు. తగినంత సాల్ట్ వేసుకోవాలి. సిమ్లోనే అయ్యేంత వరకు కూడా సిమ్లోనే ఉంచుకోవాలి ఇది. ఎందుకంటే తైది పిండి మనకి పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇట్లా దగ్గర పడేదాకా మనకు ఉప్మా ఎట్లా దగ్గర పడుద్ది, బొంబాయి ఉప్మా అట్లా దగ్గర పడేదాకా మనం దీన్ని కలుపుతూనే ఉండాలండి, లేకపోతే ఉండగట్టేస్తుంది. ఇట్లా కలుపుతూ ఉండాలి, కానీ మంట మాత్రం సిమ్లోనే ఉండాలి. ఇది ఈ మగ్గిన తర్వాత యాడ్ చేసేసుకోవచ్చు. నేను దగ్గర పడిన తర్వాత చూపిస్తాను. ఇవి ఏగిపోయినాయి, దాంట్లో కలిపేస్తున్నాను. దగ్గర పడిన తర్వాత నేను చూపిస్తాను మీకు. ఇదిగోండి మగ్గిపోయినాయి, నేను యాడ్ చేసేసాను. ఇది గట్టి పడటానికి టైం పడుతుంది, సిమ్లో ఉంటుంది కదండి, టైం పడుతుంది. నేను దగ్గర పడిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ఆ ఉల్లిపాయ ముక్కలన్నీ యాడ్ చేసేసాను. ఇదిగోండి ఇట్లా తయారవుద్ది. ఇంకా గట్టి పడాలండి. ఇప్పుడు ఈ టైంలో మనం ఒక గెరిడు ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే అడుగు అంటకుండా ఉంటుంది. కానీ ఫస్ట్ నుంచి చివరి దాకా కూడా సిమ్లోనే ఉండాలి. ఇంకా గట్టిపడాలి. ఇదిగోండి ఇంకా బాగా గట్టిపడాలి. ఆయిల్ కలపాలి. ఇట్లాంటి గెరిట ఏదన్నా ఉంటే దాంతో తిప్పండి, చక్కగా అడుగు అంటకుండా వచ్చేస్తుంది. చాలా గట్టిపడాలండి. మనకి బొంబాయి ఉప్మా మనం గట్టిగా ఎట్లా చేసుకుంటామో ఇంకా అంతకన్నా కొద్దిగా గట్టిగా ఉండాలి. ఇదిగోండి ఇంకా 10-15 నిమిషాలు పడుతుంది. మీకు చెప్పడం మర్చిపోయాను, మజ్జిగ చేసుకుని మజ్జిగలో కలపాలండి బియ్య పిండిను తైది పిండి. అప్పుడు మనం తైది పిండి ఎక్కువ క్వాంటిటీతో తీసుకుంటాం కనుక మనకి తైది పిండిలో ఉన్న పోషకాలన్నీ మనకి అందుతాయి. ముసలి వాళ్ళకి కానీ షుగర్ పేషెంట్లకు కానీ తైది పిండి పెడతాం వల్ల చాలా మంచిది. ఎముకలు త్వరగా ఇరిగిపోతున్నాయి అనుకునేవాళ్ళు ఇట్లా తేలిగ్గా ఏం చేయకపోయినా ఎముకలు తొందరగా ఇదైపోతున్నాయండి ఇప్పుడు. అట్లాంటి వాళ్ళు ఇదిగోండి తైది పిండి తీసుకోవచ్చు. షుగర్ కంట్రోల్లో ఉండాలి, ఆహారం కడుపు నిండా తినాలి అని అనుకునే వాళ్ళు ఈ తైది పిండి చల్లపిండి చేసుకుంటే చాలా మంచిది. ఇంకో 15 నిమిషాల నుంచి నేను కట్టేస్తానండి పొయ్య. ఓకేనండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి. అప్పుడు ఈ ఆయిల్ కూడా మనకి అబ్జర్వ్ చేసేసుకుంటుంది.
ఇదిగోండి గట్టి పడింది. ఇంకొక 10 నిమిషాలు 15 నిమిషాలు అటు పెట్టుకుంటే సరిపోతుంది. నేను మూత పెట్టేస్తున్నానండి. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇదిగోండి ఎంత గట్టిగా ఉండాలి. ఓకేనండి, రెడీ అయిపోయింది. నేను స్టవ్ కట్టేస్తున్నాను. మీకు కొత్తిమీర కావాలంటే కొత్తిమీర పైన యాడ్ చేసుకోవచ్చు, సాల్ట్ యాడ్ చేసుకోవాలన్నా ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. కానీ షుగర్ పేషెంట్లకి త్వరగా షుగర్ పెరగనివ్వదు మనం తైది పిండి వాడటం వల్ల. అదే ఎముక పుష్టి గల కావాలి అనుకునే వాళ్ళు ఇట్లా చేసుకుని తినొచ్చు, రకరకాలుగా చేసుకుని తినొచ్చు తైది పిండిని. ఇది ఒక టిప్ అండి, ఇట్లా కూడా మనం చేసుకుని తినొచ్చు, త్వరగా జీర్ణం కూడా అవుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.